Jump. ఇటీవల గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల కేసు ఈ రోజు కొత్త మలుపు తిరిగింది ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్ లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారిని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితుల పేర్లను వెల్లడించారు కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ పి వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలియాస్ బుజ్జి సన్ ఆఫ్ అంబలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు. పోలీసులు స్ట్రైనింగ్ ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డికే శర్మ మాటివిత్ చెప్పారు. సౌని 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 హలో అలాగే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ అడిగితే జవాబు చెప్తారా మూడు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీశారు స్కౌండ్రల్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ రైలు కింద పడి చావండి సార్ కొంచెం మర్యాదగా మాట్లాడండి చంపేస్తా యూ డోంట్ నో అబౌట్ మీ సార్ కూల్ సార్ కూల్ సార్ ఇదిగో చూడండి వాళ్ళు మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్లోకి వచ్చినా వచ్చి సరెండర్ అని చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళచ్చు సార్ ఈ కేసు మీద మీరు ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్ లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే ఐఎమ్ ఫీలింగ్ షేమ్ ఫర్ ఇట్ దట్స్ ఇట్ నాన్న నేను వెళ్ళి టికెట్స్ తీసుకొస్తాను అలాగే నాన్నగారికి ఏమైనా తినడానికి తీసుకురా అమ్మా నాకు ఆకలి నువ్వు వెళ్ళమ్మా అదేటండి పొద్దు నుంచి మీరు తినలేదు నాకు విషం తప్ప ఏమీ తినాలనిపించట్లేదు లక్ష్మి ఉద్యోగం సంపాదించుకుంటే మర్చిపోయాను కన్న తండ్రి ఏమిటి కూడా

నేను ఈ హత్యలు చేయలేదు నానా టీవీలోనూ పేపర్లో నువ్వే అంత కూడా ఫోటోలు వేశారా నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తులో సర్టిఫై చేశాడు అంతేగా చేయ కూడా చేసుకున్నట్టు రా కానీ నేను నమ్మలేదు ఇంతవరకు మిమ్మల్ని అనటమే కానీ మీకు ఎప్పుడు ఏమలేదు ఇప్పుడు మాటిస్తున్నాను మీరు తలదించుకునేలా చేశాను